గుంబనంగా మౌనం వహించాలని నిర్ణయం తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది అదే ప్రస్తుతం తాజాగా చూసుకుంటున్నప్పుడు చాలామంది జన తీవ్రమైన అసహనం అసంతృప్తి పెళ్లిబ్బిక్కుపోతున్న పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం అదే దారిలో విశాఖ జిల్లాకు సంబంధించిన వరకు భీముల నియోజకవర్గానికి సంబంధించిన వేముల ఈశ్వర్ కూడా ఉన్నారు ఆయన భీముల నియోజకవర్గంలో తొలి నుంచి జనసేన జెండాను మూశారు ఆ పా ఆ పార్టీకి సంబంధించి తొలి అంటే ఇన్ఛార్జ్గా ఇన్ఛార్జ్ ఏర్పడక ముందు నుంచి ఆ నియోజకవర్గంలో పనిచేస్తూ రకరకాల సమస్యలను పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లారు అతను ఇప్పుడు ప్రస్తుతం అసంతృప్తి వ్యక్తం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమైన పరిస్థితి కనిపిస్తుంది మనతో ఈశ్వర్ అన్నారు ఈశ్వర్ గారు వెల్కమ్ టు ఐడ్రీమ్ ఈశ్వర్ గారు అంటే మీరు ఎప్పటి నుంచి జనసేన పార్టీలో పనిచేశారు నేను యాక్చువల్గా నా రాజకీయ ప్రస్థానాన్ని మొదలైంది ప్రజారాజ్యం పార్టీ నుంచి మొదలైంది సార్ రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారు మీద అభిమానంతో ఆయన పార్టీ పెట్టేటప్పుడు ఆయనతో పాటు నడిచి ఆ రోజు భీమిలో గెలుపు కోసం మేము కష్టపడ్డాం సార్ తర్వాత ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ విలువ చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టేటప్పుడు అదే కుటుంబం అభిమానంతో వాళ్ళతో పాటు నడిచాం సార్ అంటే భీమినిలో ఎవరు పార్టీకి ఎవరు ముందుకు రాకపోయినా సరే నేను వెళ్ళి ఆ జిల్లాలో ఉన్నప్పుడు ఎవరైతే శివప్రసాద్ రెడ్డి గారు ఉన్నారో సతీష్ గారు ఉన్నారో వీళ్ళందరినీ కలుపుకొని పోయి ఆ రోజు భీములో పార్టీ బలోపేతం చేయడం కోసం చెప్పేసి ప్రతి ఊరు వాడ తిరిగాను సార్ నేను ఊరు వాడ తిరిగి పార్టీని బలోపేతం చేసి సేవాదల కమిటీ అని ఒక కమిటీ మొత్తం ఏర్పాటు చేసి ఆ రోజు నుంచి ఇన్ఛార్జ్ వచ్చేంత వరకు కూడా పార్టీకి కష్టపడి పార్టీకి పనిచేస్తాము ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత ఇన్ఛార్జ్ మరి ఏమనుకున్నారో ఏమో తెలియదు మా మీద కక్షపూర్తమైన విచేసి పార్టీని ఒక విధంగా నిర్వీర్యం చేస్తారు సార్ అంతేనా అంటే మీరు మీరు ఉండేటప్పుడు చాలా కీలకమైన సమస్యలను పవన్ కళ్యాణ్ కదా ఎలాంటి సమస్యలు ముఖ్యంగా మేము తీసుకెళ్ళింది ఏంటంటే అక్కడ దివ్య వలన అన్నవరం అనే గ్రామం ఉంది సార్ అన్నవరం గ్రామం మొత్తం దివ్యు వలన పొల్యూషన్ చాలా ఎక్కువైపోయి చాలా జబ్బులు చనిపోతున్నారు అక్కడ అంటే ఎలాంటి జబ్బులు అంటే వాళ్ళకి ఏ జబ్బు వస్తుందో కూడా తెలియదు కొంతమంది కిడ్నీ ఫెయిల్ అయిపోతుంది హార్ట్ ఫెయిల్ అయిపోతుంది డిఫరెంట్ డిఫరెంట్ అంటే వాళ్ళు ఉన్న బాడీ ప్రతి బాడీలో ఉన్న ప్రతి పార్ట్ కూడా పాడైపోయి చచ్చిపోతున్నారు దానికోసం చెప్పేసి తీసుకెళ్ళడం జరిగింది ఒకసారి ఇంకొకసారి ఏమంటే అక్కడ మిల్ సమస్య మెయిన్ సమస్య ఉంది సార్ మిల్ సమస్య కూడా వెళ్ళి తీసుకెళ్ళడం జరిగింది తీసుకెళ్తే పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారు అక్కడ వచ్చి ఆ జ్యూటిమిల్ సందర్శించారు సందర్శించడానికి దానికోసం మళ్ళా గవర్నమెంట్ అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేశారు రెండు చేసి అప్పుడు కూడా ఏం పట్టించుకోలేదు ఓకే కానీ అది రీసెంట్ గా అవంతి గారు దీంతో ఆ మిల్ సమస్య కూడా

అంటే మీరు పార్టీ కోసం పనిచేశారు కేసులు ఇప్పటికి ఉన్నాయి చాలా దూకుడుగా వెళ్ళారు పార్టీని ఎలాగైనా గెలిపించాలి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలనే ధ్యేయంతో పనిచేశారు అంటే పరిస్థితులు చూస్తున్నప్పుడు మీకు ఎందుకు అసంతృప్తి వ్యక్తమవుతుంది అంటే పవన్ కళ్యాణ్ మీకు చెప్పింది ఒకటి ఆయన చేసింది ఒకటి అని భావిస్తున్నారా అవును సార్ యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు ఏడు సిద్ధాంతాలు మంచి సిద్ధాంతాలు పెట్టారు సార్ ఆ ఏడు సిద్ధాంతాలు వేరే ఏ పార్టీ కూడా చేయలేవు వెళ్తే ఎందుకంటే వాళ్ళతో కొలాబరేట్ చేస్తే ఆ గతంలో చూసాను సార్ రెండు వేల పద్నాలుగులో టీడీపీకి మద్దతు ఇస్తే మద్దతు ఇచ్చినంత వరకు బాగానే ఉంది గెలిచినంత గెలిచిన తర్వాత చాలా హీనంగా మాట్లాడారు సార్ పవన్ కళ్యాణ్ గారిని కానీ లేదంటే కింద ఉన్న కేటర్ అంతా అంటే గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి స్టేట్ లెవెల్లో కూడా ఆ నాయకులు ప్రతి జనసైనికుని అలాగే అధ్యక్షుల వారిని కూడా చాలా దారుణంగా మాట్లాడి చాలా టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు అవమానించి పవన్ కళ్యాణ్ వాళ్ళు మేము గెలవలేదు ఒక సినిమా యాక్టర్ వాళ్ళు మేము గెలవలేదు మేము మా సొంతంగా అని చెప్పేసి చెప్పుకున్నారు సార్ అంతేకాకుండా తన కుటుంబ సభ్యులను కూడా పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులను కూడా తిట్టించడం జరిగింది అలాంటి పార్టీతో మళ్ళా రెండు వేల ఇరవై ఇరవై లో పొత్తు పెట్టుకుంటాను అని అనేటప్పటికి ఎవరికైనా బాధ అనిపిస్తారు సార్ ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఆయన ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది వరకు ఇచ్చి రెండు వేల పంతొమ్మిది ఒక సంవత్సరంలోపు మేము టీడీపీతో ఉండట్లేదు పొత్తు విరమించుకున్న టైంలో స్థానికంగా జనసైనికులు అందరి మీద కేసులు పెట్టి వాళ్ళు బెదిరించి కొట్టి చాలా చేశారు సార్ అవన్నీ నేను ఫేస్ చేశాను టీడీపీ ఓకే ఇప్పుడు మళ్ళా అలాంటి కేడర్ తో మళ్ళీ కలిసి పనిచేయాలంటే చాలా అంటే అది ఏ విధంగా పద్ధతి కాదు సార్ అలా పనిచేయలేం కూడా చేయలేం కూడా సార్ అంటే ఒక ఈశ్వర్ అనే వ్యక్తి మీద ఒక సుమారుగా నాలుగు ఐదు కేసుల వరకు పెట్టారు సార్ మీరు అక్కడ అంటే జనసేన తరఫున పోరాడిన రకరకాల సమస్యలు పోరాడే విషయంలో తెలుగుదేశం ప్రభుత్వంలోనే కేసులు నమోదు చేసినట్టు ఇప్పుడు అదే తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ కలవాలని జనసేన ముందుకెళ్తుంది మీలాంటి వ్యక్తులు ఎంతమంది ఎంత ఎంతమందిలో ఎలాంటి అభిప్రాయం ఉంది అంటే చాలా తప్పు చేస్తున్నారు కళ్యాణ్ అంటే నాకు తెలిసి సెవెంటీ పర్సెంట్ అందరిలాగా ఉన్నారు సార్ పార్టీలో బయట చెప్పుకోలేకపోతున్నారు వాళ్ళకి ప్రాపర్ గా అంటే చెప్పుకునే వేదిక దొరకట్లేదు లేదంటే అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న నాయకులు ఒక ఇది తో మళ్ళీ అవుతున్నారు ఇంకోటి పవన్ కళ్యాణ్ గారికి మరి ఎందుకు అలా చేస్తున్నారు ఎవరికి అర్థం కావట్లేదు సార్ ఆయనకి ఏంటంటే పసుపు కామిరలు వస్తాయి సార్ అందరికి పచ్చకామిర్లు వస్తే వస్తున్నాయి ఇంకా పసుపు కామెరలు వస్తాయి సార్ ఆ పసుపు కామిలు వచ్చేసి ఇంకా పసుపు పార్టీ వైపు ఇంకే ఎవరేమన్నా అంటే సార్ ఇలా పార్టీలో జరుగుతుంది అని ఆయన దగ్గర మీటింగ్ లో చెప్పుకున్నా సరే మీరు నిన్న అడిగితే మిమ్మల్ని వైసీపీకి పోవట్లు అంటున్నారు సార్ వెళ్ళిపోమంటున్నారు వైసీపీలోకి వెళ్ళిపో అంటే పార్టీలో అడిగే కూడా లేదు ఆ స్వాతంత్రం కూడా లేదు ప్రశ్నించడం కోసం పెట్టిన పార్టీలో సార్ ఇలా జరుగుతుంది కింద లెవెల్లో జరుగుతుంది గ్రౌండ్ లెవెల్లో చదువుతుంది మీరు సోషల్ మీడియాలో మాత్రమే చూస్తున్నారు తప్పగానే కింద స్థాయిలో చూడట్లేదు ఆ కింద స్థాయిలో చూసి ఇలా జరుగుతుంది సార్ పార్టీకి ఇలా అన్యాయం జరుగుతుందంటే మీరు వైసీపీ కోవట్లు అంటున్నారు సార్ అంటే ఇంత దారుణంగా ఆయనకి మరి ఎందుకు అలా అనిపిస్తుందో ఏంటో అర్థం కావట్లేదు సార్ ముఖ్యంగా ఈ అంటే ఆయన ఇలాగ ఎప్పుడు ఇంతకు ముందు బాగానే ఉండేవారు సార్ రెండు వేల పంతొమ్మిది వరకు బాగానే ఉండరు కొంచెం అంటే కార్యకర్తలు పట్టించుకోవడం వాళ్ళు జనసైనికులు ఎవరైనా సార్ ఏం మీ సమస్యలు ఏం చెప్పడం అనే ఉద్దేశంతో మాట్లాడేవారు సార్ ఎప్పుడైతే నాదండల మనోహర్ గారు వచ్చారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీలో ఉన్న జనసైనికులను ఎవరిని పట్టించుకోవట్లేదు సార్ ఓకే కార్య అంటే లీడర్లు కూడా పట్టించుకోవట్లేదు సార్ ఒక జిల్లా స్థాయి లీడర్లు కూడా పట్టించుకోవట్లేదు సార్ ఆయనే మాట్లాడతారు ఎక్కడైనా మీరు చూసే ఉంటారు మీకు తెలియదు ఏం కాదు సభల్లో ఆటల్లో పవన్ కళ్యాణ్ గారు నాదేళ్ళు మనోహర్ గారు కూర్చుంటారు ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అయినా సరే ఒక గ్రూప్ టూ ఆఫీసర్ అయినా సరే కింద కూర్చునే పరిస్థితి వస్తుంది సార్ అంటే అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే సార్ ఇలాంటి వాళ్ళందరూ పార్టీలోకి వచ్చారు సార్ చాలా మంచి మంచి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క అంటే ప్రొఫెషనల్ జీవితంలో చాలా ఎన్నో ఉన్నతమైన శిఖరలు చూసుకొని వచ్చి పార్టీలో జాయిన్ అయ్యారు సార్ అంటే కళ్యాణ్ గారు మాది అభిమానంతో అలాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు పార్టీని వెళ్ళిపోతున్నారు సార్ అంటే దానికి కారణం ఏంటనేది పవన్ కళ్యాణ్ చేసుకున్నారో లేదో తెలియదు మరి ఎందుకు అవుతుందో కూడా ఆ అది కూడా చేయలేని పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు సార్ అంటే అలాగా ఆయన నిర్వీర్యం చేస్తారు నాదండల మనోహన్ వ్యక్తి అలా నిర్వీర్యం చేస్తారు సార్ రైట్ అంటే మీరు పవన్ అంటే జనసేనలో చాలా కీలకంగా వ్యవహరించారు అవును సార్ పవన్ కళ్యాణ్ అన్న లేదంటే అతని హీరో ఇలాంటి భావనతో అతను ఏదైనా ఆయన కోసం ఏదైనా చేస్తాం ఎంతవరకైనా తెగిస్తామన్న ఆలోచనతో మీరు ముందుకు వెళ్ళారు అదే సమయంలో మీకు సంబంధించిన సోషల్ మీడియా గానీ మీలాంటి వాళ్ళు కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద చాలా వరకు ట్రోల్ స్టేషన్ సందర్భాలు ఉన్నాయి తిట్టిన సందర్భాలు ఉన్నాయి ఇప్పుడు ఏమనిపిస్తుంది ఇప్పుడు రియాలి రియాలిటీకి వచ్చిన తర్వాత రియలైజ్ అవుతున్నారా అనవసరంగా జగన్మోహన్ రెడ్డి తిట్టామన్న అని అనుకుంటున్నారా మీరు నిజంగా రియలైజ్ అవుతున్నాం సార్ ఎందుకంటే మేము గత నేను నవంబర్ సిక్స్టీన్త్ పార్టీలో జాయిన్ అయ్యాను సార్ అప్పుడు నేను కొన్ని స్కూల్స్కి వెళ్ళాను సార్ నిజంగా అసలు ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి మన మా కాపుల స్కూల్ స్కూల్కి వెళ్ళాను సార్ గతంలో కూడా నేను వెళ్ళాను సార్ నేను అక్కడ అంటే వాలంటీర్ గా కొంతమంది నేను చదువుకున్నాను ఎంబీఏ చేశాను కూడా చేశాను సో ఏదో ఏదో ఒక వన్ వాళ్ళకి ఏదైనా క్లాసులు చెప్పడం చేసేవాను అప్పుడున్న స్కూల్ ఫెసిలిటీస్కి ఇప్పుడున్న స్కూల్లో ఉన్న ఫెసిలిటీస్ కు చూస్తే నాకే అసలు ఏంటి ఇంతగా చేసారా మనం అనవసరంగా సోషల్ మీడియాలో గానీ లేదంటే బయట అంటే అనేకమైన వేదికల మీద కానీ జగన్ గారిని ఎలా విమర్శించామా అని నాలో నేనే చాలా సిగ్గుపడ్డాను సార్ ఎందుకంటే మా వచ్చి ఒకసారి మీరు కూడా ఒకసారి రండి సార్ మీ మీడియా వాళ్ళు కూడా ఒకసారి చూడండి స్కూల్స్ ఎంత బాగా డెవలప్ అయ్యో వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం అవ్వచ్చు లేదంటే వాళ్ళకున్న త్రాగునీరు సమస్య అవ్వచ్చు లేదంటే అక్కడ టాయిలెట్స్ అవ్వచ్చు వాళ్ళకున్న ఆ ఫెసిలిటీస్ డిజిటల్ క్లాస్ రూమ్స్ అవ్వచ్చు చాలా బాగా చేశారు సార్ అంటే కార్పొరేట్ స్కూల్ ధీటుగా చేశారు సార్ అలాగే రోడ్లు అంటున్నారు సార్ కాపులపాడు ఏరియా వచ్చి చూడండి సార్ భీమిని అలాగే వైజాగ్ కొన్ని ఏరియాలో చూడండి సార్ రోడ్స్ కూడా చాలా చక్కగా చేశారు సార్ అంటే కొన్ని తెలుగుదేశం మీడియా ఎక్కడో చూపించేసి చేసి అంటే ఎంత దారుణంగా ఉందంటే తెలుగుదేశం గవర్నమెంట్లో రోడ్ లేసనంటున్నారు సార్ దాని క్వాలిటీ లైఫ్ టైం ఎంత సార్ ఇప్పుడు లైఫ్ టైం ఒక రోడ్డుకి లైఫ్ టైం ఎంత ఉంటుంది మనం నేను కూడా కంట్రాక్ట్ ఇంత ముందు చేశాను అప్పుడు నేను వేసిన రోడ్ కూడా వెళ్ళి చెక్ చేయను సార్ చెక్ చేదరలేదు సార్ ఎందుకంటే నేను నాకు ఒక క్యారెక్టర్ ఉంది అంటే నేను ప్రజలకి నేను ఏదో చేస్తే మంచిగా క్వాలిటీగా చేయాలని అదే టీడీపీ గవర్నమెంట్ కాంట్రాక్టులు చేసిన వర్క్లు చూడండి సార్ ఈ రోజు చంద్రమందరం అయిపోయి సార్ అంటే కాంట్రాక్ట్లు బాగుపడడం కోసం ఏదో అంటే ఒక విధంగా చెప్పాలంటే నాణ్యత లేని రోడ్లు వేసేసి మళ్ళా ఒక సంవత్సరం పోయిన తర్వాత మళ్ళా అదే రోడ్డు కాంట్రాక్ట్ తీసుకోవడం కోసం వాళ్ళ నిత్యం వాళ్ళ యొక్క బిజినెస్ పెంచుకోవడం కోసం నాణ్యత లేని రోడ్లు వేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద తోసే పరిస్థితి జరుగుతుంది సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా చాలా క్వాలిటీగా చేస్తున్నారు పది మందికి ఉపయోగపడి చేస్తున్నారు డైరెక్ట్గా బెనిఫిషరీకే అంటే మధ్యవర్తి అంటే గవర్నమెంట్ పథకం ఏదైనా సరే ప్రజలకు ఎలా చెందాలి ఎలా చేరాలి ఆ అరువులను ప్రతి ఒక్కరికి నేరుగా చేరుతుంది సార్ అంటే ముందులా జనభూమి కమిటీలు లేవు ఏమీ లేవు సార్ రైట్ అంటే ఇప్పుడు మీరేం చెప్తారు జన సైనికులకి అంటే ఇప్పుడు మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి ఒక భూతం లాగా లేదంటే అతను ఏం చేయడం లేదు అంటూ అంటే అన్ని మీరే చెప్పారు స్వయంగా చూసిన తర్వాత ఇంత బాగా జరుగుతుందో అని మీరే రియలైజ్ చేయాలి సార్ మీరు ఇప్పుడు వాటి నుంచి బయటకు వచ్చారు కానీ మిగిలిన జన ఏదైతే గ్లోబల్స్ ప్రచారం చేస్తున్న టీడీపీ చెప్తారు నేను ఒకటే చెప్తాను సార్ పవన్ కళ్యాణ్ గారు సింగిల్ గా వెళ్ళుంటే అంటే ఒంటరిగా పోరాటం చేస్తుంటే జన సైనికులు చాలా పోరాడే శక్తుంది సార్ ఏ సమస్య మీద సరే వాళ్ళు ఫైట్ చేస్తే ఎంత పెద్ద గవర్నమెంట్ ఉన్నా సరే ఎంత బలం ఉన్న గవర్నమెంట్ అయినా సరే ఆ సమస్య కోసం ఆలోచిస్తుంది సార్ కానీ ఇక్కడ టీడీపీతో కలవడం వల్ల టీడీపీ వాళ్ళ అధికారం అంటే వాళ్ళ యొక్క ఆధిపత్యం కొరకు జన సైనికులని స్థానికంగా చాలా ఇబ్బంది అంటే చాలా నీచంగా మాట్లాడడం అదే మీరు పిల్లలు పిల్ల సైనికులు లేదంటే మీరు ఇది మీ పవన్ కళ్యాణ్ గెలవలేదు మీకేంటి అనే ఆలోచన దొరకతే వాళ్ళని చాలా హీనంగా మాట్లాడుతున్నారు సార్ బయట చెప్పుకోలేకపోతున్నారు చాలామంది గత వన్ ఒక వారం రోజుల క్రితము జనసేన పార్టీ వార్డు అధ్యక్షులు వేసింది సార్ డివిజన్ అధ్యక్షులు అని చెప్పేసి తొంభై ఎనిమిది వార్డులకు వేసింది సార్ అక్కడ జరుగుతుంది ఏంటంటే చాలా అసంతృప్తి ఉన్నారు సార్ అంటే మొదటి నుంచి కష్టపడిన వాళ్ళు కాకుండా ఎవరెవరు నిన్న కాక మొన్న వచ్చి పార్టీ వచ్చేవాళ్ళకి అంటే వాళ్ళకి అంటే ఏదైనా పార్టీ కార్యక్రమం చేస్తే అక్కడ భీమిలో అయితే ఇంచార్జ్ ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టాడు సార్ ఒక జెండా కూడా కొన్ని కానీ అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు ఏదో రాజకీయంగా వాళ్ళు ఎదుగుదామన్న ఉద్దేశంతో వాళ్ళు సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టి చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు సార్ మధ్యనే జాయిన్ అయ్యారు వాళ్ళు అంటే వైసీపీలో లేదంటే మిగతా పార్టీలో వాళ్ళకి గట్టిగా అంటే వాళ్ళు చేసే పనుల వల్ల వద్దు మీరు ఈ పార్టీకి వద్దంటే ఈ పార్టీకి వచ్చి ఏదో వంద రెండు వందలు ఖర్చు పెట్టి ఓ జనరల్ కట్టి చేస్తారు అలాంటి వాళ్ళందరికీ వాటర్ ప్రెషర్ ఇచ్చారు సార్ మిగతా వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ వాళ్ళు మానసికంగా చాలా ఇదిగా ఉన్నారు అంటే అదే ఇలాంటి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు అనవసరంగా జగన్ తిట్టమే అనే చాలా మంది ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డిని భూతంగా చూసి విపరీతంగా ట్రోల్స్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా అవును సార్ అలాంటి వాళ్ళందరికీ రియలైజ్ అయ్యారు మీరు జగన్ ప్రభుత్వం చేసిన కొన్ని పథకాలను చూసాక అరే మనం తప్పు మిగిలిన వారు కూడా మీరేం చెప్తారు నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను సార్ మీరు వీలైనంత త్వరగా జనసేన పార్టీ నుంచి బయటకు వచ్చేసి మీకు రాజకీయంగా ఇష్టం ఉంటే రాజకీయంగా వైఎస్ఆర్సీపీ ఉంది లేదు రాజకీయంగా లేదంటే మీ కుటుంబం లేదంటే మీ పిల్లలు మీ భార్య మీ కుటుంబ తల్లిదండ్రులను శుభ్రంగా చూసుకునే ఏదో ఉద్యోగము లేదంటే మీకు వేరే అంటే ఆర్థికంగా స్థిరపడే విధంగా చూసుకోండి జనసేన పార్టీలో ఉండి ఇలాగా మీరు కూడా పసుపు కామరలు అంటించుకొని మీరు మీ లైఫ్ని నాశనం చేసుకోకండి నేను జనసేన అందరికి ఇదే చెప్తున్నాను నిజాయితీగా ఉన్న జనసేనకి రైట్ అంటే ఫైనల్గా చెప్పండి అంటే మీరు ఇప్పుడు వైసీపీలోకి వచ్చారు కదా అంటే మీరు ఎంతవరకు రాజకీయంగా పోరాడారు కేసులు పెట్టించుకున్నారు అయినా వెన్ను తిరిగి చూడకుండా పయనించారు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లో మంచి జరుగుతుంది ప్రజలకు అన్న భావనకి ఇప్పుడు వస్తున్నారా ఇప్పుడు మీరు జాయిన్ అయ్యి సుమారుగా కొన్ని రోజుల పాటు అవుతుంది కాబట్టి ఎలాంటి అభిప్రాయం కలుగుతుంది మీరు ఇప్పుడు లోతుగా చూస్తున్నారు వైసీపీ ప్రభుత్వ నడవడిక ఇంతవరకు ఏంటంటే ఒక భ్రమలో ఉండిపోయారు జనసేనలో ఉండి ఇప్పుడు క్లారిటీ వచ్చింది కాబట్టి మీకు ఏమనిపిస్తుంది ఇప్పుడు సరే మేము జగనన్న మన మనకి ఎందుకు కావాలి మళ్ళీ ఎందుకు కావాలనే కార్యక్రమం కోసం చెప్పేసి ఊరు ఊరే ఇంటింటికి తిరుగుతున్నాం సార్ తిరుగుతుంటే అక్కడ ప్రజలు రెస్పాన్స్ చూసి చాలా ఆనందం అనిపిస్తుంది సార్ అంటే ప్రజలకి డైరెక్ట్గా ఉదయాన్నే ఆరు గంటల తలుపు తట్టి అవ్వచ్చు లేదంటే వాళ్ళకి ఏది సర్టిఫికేట్ కావాలన్నా సరే ఏదైనా సరే డైరెక్ట్గా వాళ్ళకు వాలంటీర్ దగ్గరుండి తీసుకెళ్ళి చేయించడం ఇలాంటివి చేస్తున్నారు సార్ సచివాలయం వ్యవస్థ ద్వారా సో వాళ్ళు ఏమంటున్నారంటే అమ్మ మీకు జగనన్న గారు మంచి చేస్తున్నారా లేదా ఏంటి అంటే బాబు చాలా మంచి చేస్తున్నారు నన్ను వాళ్ళు అంటున్నారు సార్ ఎన్నాళ్ళు నువ్వు ఇక్కడ అనవసరంగా అక్కడ ఉన్నావు ఈ పార్టీలోకి వచ్చి చాలా మంచి జరిగింది ఇప్పుడు మాకు నిజంగా ఒక మంచి నాయకుడు వచ్చాడనే భ్రమలో మేము ఉన్నాము వచ్చి పది మందికి న్యాయం చేస్తామని అనే భ్రమలో చాలా మంది చెప్తున్నారు సార్ మాకు అంటే గడప గడపకి తిరుగుతుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్ మీరు ఇంత ముందు అనవసరం ఎందుకు జనసేనకి అడుగుతున్నారు అడుగుతున్నారు సార్ అంటే అప్పుడు కూడా మేము కార్యక్రమం చేశాం సార్ కానీ ఎప్పుడైతే టీడీపీతో పొత్తు పెట్టుకున్నారో పొత్తు పెట్టుకున్న ఇంకా వాళ్ళందరూ ఇంకా పవన్ కళ్యాణ్ గారిని ద్వేషించడం మొదలుపెట్టారు సార్ ఒక విధంగా అభిమానం ఉండేది ఏదో చేస్తున్నారు మంచి చేస్తున్నారు కురీ ఏదో మంచి వైపు నడిపిస్తున్నారు అనేది ఉంది ఎప్పుడైతే ఈయన టీడీపీతో పొత్తు పెట్టుకున్నారో పొత్తు పెట్టుకున్న కూడా పవన్ కళ్యాణ్ గారు గ్రౌండ్ స్థాయిలో యాంటీ అయిపోయారు సార్ అభిమానించి వాళ్ళు కొంతమంది కూడా వాళ్ళు కూడా యాంటీ అయిపోయారు సార్ సార్ వెరీ మచ్ ఇది చూసాం కదా జనసేన పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు తొలి రోజుల్లో జెండా పట్టుకొని తిరిగి ఆయన కోసం ఫైట్ చేసి పోలీసు కేసులు నమోదు చేయించుకొని ఇప్పటికీ కేసుల కోసం తిరుగుతున్న వారంతా కూడా వాళ్ళ భ్రమలన్నీ తొలగిపోయి ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ సొంతంగా కాకుండా తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవాలి కలిసి వెళ్ళాలని నిర్ణయించుకున్న తర్వాత చాలామంది జన సైనికులంతా కూడా తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది ఇప్పుడు మనం ఈశ్వర్తో మాట్లాడడం ఆయన తొలి రోజుల నుంచి జనసేనలో ఉన్నారు ఆయనే స్వయంగా చెప్తున్నారు అనవసరంగా జగన్మోహన్ రెడ్డిని మేము నిందించాం రకరకాలుగా తిట్టాం సారీ జగన్ గారు అని చెప్పే పరిస్థితి కూడా వస్తుంది ఎందుకంటే గతంలో ఆ భ్రమలో ఉండి రకరకాల విమర్శలు చేసిన మనంతా కూడా ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందనేది ఇప్పుడు క కళ్ళారా చూసిన తర్వాత ప్రజల నుంచే అలాంటి అనూహ్య స్పందన లభిస్తుందని కూడా చెప్తున్నారు మొత్తం మీద జనసేనలో తీవ్రమైన అసంతృప్తి జ్వాల జ్వాలలు అనేది రగిలిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది చాలా మంది ఉన్నారు అరే అనవసరంగా ఎందుకు జనసేనకి మద్దతు పలికేమైన భావనలో ఉన్నట్లుగా కూడా స్పష్టమైపోతుంది ఇంకా చాలా మంది జనసైనికులు బయటకు వచ్చేయడము లేదంటే మౌనంగా ఉండిపోయి తమ తమ వృత్తుల్లో నిమగ్నమైపోవడం